గోంగూరని ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. గోంగూరలో ఇసుక చాలా ఉంటుంది. మనము ఉప్పు అలాగే బేకింగ్ సోడా వేసి వాటర్లో ఒక మూడు నాలుగు సార్లు పెద్ద గిన్నెలో కానీ బకెట్లో కానీ మంచి బకెట్లో మంచి వాటర్తో మూడు నాలుగు సార్లు కడుక్కున్న తర్వాత తీసి నేను బట్ట మంచి బట్ట కాటన్ది తడి పీల్చే బట్ట వేసి ఆరవేస్తున్నానండి. ఇది ఆరాలి, అంతేకాని ఎండిపోకూడదు. ఈ గోంగూర గ్రీన్గానే ఉండాలి, తడారిపోవాలి, కొంచెం వడబడాలి. అప్పుడు మనకి పచ్చడి చేసుకోవడానికి చాలా సులభంగా ఉంటుంది, బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఆరబెట్టుకోమన్నాం కదని ఎండలో మాత్రం వేసుకోకూడదు. ఇది ఇంట్లోనే మనకి ఫ్యాన్ ఫ్యాన్కి వేస్తే సరిపోతుంది. ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుంటే మనకి ఆ తడంతా ఆరిపోతుంది, మనకి గోంగూర గ్రీన్గానే ఉంటుంది అన్నమాట. ఎండలో అస్సలు ఆరబెట్టకూడదు. హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగున్నారు కదా. ఈరోజు మనం మంచి నిలువ పచ్చడి చేసుకుందామండి. అదేంటంటే ఆంధ్రమాత గోంగూర. Welcome to Telugu Ruchulu. నేను మీ సంయుక్త. ఈరోజు మన తెలుగు రుచుల్లో ఆంధ్రమాత పులిహోర గోంగూర చేసుకుందామండి. ఇది సూపర్ సూపర్గా ఉంటుంది, సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. మనకి ఇది పులిహోర గోంగూర అనేది చాలా రకాలుగా చేస్తారు. కొంతమంది ఆకులు ఆకులుగా చేస్తారు, కొంతమంది పేస్ట్ లాగా చేసుకుంటారు. మాకు ఆకులు ఆకులుగానే ఇష్టం. అయితే అంత ఆకులుగా ఉండదు, అటు ఇటుగా మీడియంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు పులిహోర గోంగూరకి ప్రిపరేషన్ ఏంటి, అసలు ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను మొత్తం మీకు చెప్తాను, చూద్దాం. ఇదిగోండి పులిహోర గోంగూరకి ఆరబెట్టుకున్న గోంగూర. ఇది ఖచ్చితంగా పదకొండు వందల గ్రాములు ఉందండి. మనం కేజీ లెక్కన తీసేసుకుందాము. పదకొండు వందల గ్రాములు అంటే వంద గ్రాములు ఏముంది, మనం వెయ్యి గ్రాముల లెక్క కేజీ లెక్క తీసేసుకుందాము. ఇది నేను కడిగి ఆరబెట్టక ముందు రెండు కేజీలు ఉంది, కడిగి ఆరబెట్టిన తర్వాత ఈ కేజీ అయిందనమాట. ఇట్లాగా వడబడాలి, కానీ మరీ నల్లగా ఎండిపోయినట్టుగా అయిపోకూడదు. నీడలోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి, బయట ఎండలో అస్సలు ఆరబెట్టకూడదు. ఎక్కడ తడి లేకుండా ఆరిపోయి ఇట్లా ముడతగా రావాలి. ఇట్లా ముడత వస్తే చాలు, మనకు కొంచెం వడబడినట్టు తెలిస్తే చాలు. ఇది ఒక కేజీ గోంగూర. ఇది నేను ఎర్ర గోంగూర తీసుకున్నానండి, దీన్ని కొండ గోంగూర అంటారు. ఇక్కడ మాకు హైదరాబాద్లో అయితే ఇదే దొరుకుతుందండి. తెల్ల గోంగూర, తులాల మీద గోంగూర, పచ్చడి గోంగూర ఇక్కడ దొరకదు, ఆంధ్రాలో దొరికినట్టు. కాబట్టి నేను దీంతోనే పెడుతున్నాను. ఇది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి మనం టేస్ట్గా కూడా బాగుంటుంది. పచ్చళ్ళ గోంగూర కంటే ఇది కొంచెం పుల్లగా ఉంటుంది, అందుకోసమని దీని టేస్ట్ వేరుగా ఉంటుంది, దాని టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇదైతే చాలా పుల్లగా ఉంటుంది అన్నమాట. పచ్చడి కూడా బాగుంటుంది, చూద్దాం. ఇది కేజీ అండి. కడిగి ఆరబెట్టుకొని తర్వాత మనం కొలత వేసుకుంది కేజీ. దీంట్లోకి ఒక యాభై గ్రాముల మెంతులు, రెండు వందల గ్రాముల పచ్చళ్ళ కారం, ఆవాలు హండ్రెడ్ గ్రామ్స్ సన్న ఆవాలండి ఇవి. ఈ సన్న ఆవాలు పచ్చళ్ళకి సన్న ఆవాలు తీసుకోవాలి. సన్న ఆవాలు, ఈ మెంతులు, ఆవాలు, చింతపండు. ఇది పుల్లగా ఉంది అయినా కూడా మనం చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకుంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది అనమాట. చింతపండు వేసుకుందాం. ఈ చింతపండు నూట యాభై గ్రాములు తీసుకున్నాను. మామూలుగా అయితే కేజీకి రెండు వందల గ్రాములు చింతపండు తీసుకోవాలి. ఇది కొంచెం పుల్ల గోంగూర కాబట్టి నేను నూట యాభై గ్రాములు తీసుకున్నాను అనమాట. ఎర్రగా ఉండాలి చింతపండు, విత్తనాలు లేకుండా పీసులు లేకుండా చూసుకొని దీన్ని మనం పచ్చడి కోసం పెట్టుకోవాలి. ఉప్పు, ఇది టాటా కళ్ళుప్పు అండి. ఈ కళ్ళుప్పు చాలా బాగుంటుంది పచ్చళ్ళకి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కువ ఉప్పు ఉండదు, తక్కువ ఉప్పు ఉండదు. నిలవ పచ్చళ్ళకి మాత్రం ఇది సూపర్ సూపర్గా ఉంటుంది. నిలవ పచ్చళ్ళు పెట్టుకునే వాళ్ళు కంపల్సరీ ఈ టాటా సాల్ట్ని, టాటా కళ్ళుప్పు క్రిస్టల్ సాల్ట్ ఇది, దీన్ని ఉపయోగించుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఈ చింతపండు ఉంది కదండి, ఈ చింతపండుని ఈ గిన్నెలో వేసి మనం కొద్దిగా కడిగేసేసి స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకోవాలి. వెల్లుల్లిపాయలండి, ఇవి కొన్ని పూర్తిగా ఒలిచిన వెల్లుల్లిపాయలు, ఇవి తాలింపులో వేసుకుందాము. ఇవి పై పైన పొట్టు, అంటే పూర్తిగా తీయలేదు పొట్టు, ఇట్లా ఇట్లా ఉన్నవేమో మనం గోంగూర పేస్ట్లో, గోంగూర పచ్చళ్ళలో రుబ్బుకునేటప్పుడు పేస్ట్ వే పేస్ట్లో వేసేసుకుందాం. ఇది ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్ళిపోయి గోంగూర పచ్చడికి తయారీ విధానం ఏంటో చూద్దాము. వచ్చేయండి. ఇదిగండి, రెండు వందల గ్రాముల ఉప్పు తీసుకున్నాను. ఈ ఉప్పుని వేయించేసుకుందాం మనం. ఇదిగండి, రెండు వందల గ్రాముల ఉప్పు, ఇది వేయించేసుకుంటున్నాను. ఇక్కడ ఒక పక్కన మనకు చింతపండు ఉడికిపోతుంది, ఇది బాగా ఉడకాలి. ఇప్పుడు ఈ హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు, ఫిఫ్టీ గ్రామ్స్ మెంతులు, ఈ రెండు కూడా మనం మంచిగా వేయించుకోవాలండి. పచ్చివైనా వేసుకోవచ్చు, కానీ మనం ఈ గోంగూర పచ్చడి అనేది తాలింపు వేస్తాం కాబట్టి ఇవి కూడా ఫ్రై చేసుకొని పొడి చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇవి కొంచెం మెంతులు ఆవాలు కూడా వేడవ్వాలి. ఇదిగోండి, చింతపండు కూడా ఉడికిపోయింది, ఆఫ్ చేస్తున్నాను. చింతపండు చల్లారాలి, ఉప్పు చల్లారాలి, ఈ ఆవాలు మెంతులు అన్నీ కూడా చల్లారాలి. ఈ చల్లారేలోపు మనం గోంగూరను వేయించేసుకుందాం.
ఇదిగోండి, ఆవాలు మెంతులు వేయించేసుకున్నాను. ఇప్పుడు మనం గోంగూర వేయించుకుందాము. ఇందులో ఆయిల్ వేయట్లేదు నేను, కొద్దిగా ఆయిల్ వేద్దామండి. ముందైతే కొంచెం వడబడాలి గోంగూర, మనకి కలర్ చేంజ్ అవ్వాలి, గ్రీన్గా లేకుండా కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. కలర్ చేంజ్ అయితే చాలు, మరీ మాడిపోవద్దు, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఈ గోంగూర వేగాలి, ఇట్లా రావాలి. గోంగూర వేయించేసుకుందాం. నేను మొత్తం ఇది ఈ చిన్న చిన్న కట్టలండి, మొత్తము నలభై కట్టలు ఏమో తీసుకున్నాను. నలభై కట్టలు ఒలిస్తే రెండు కేజీలు అయ్యింది. ఇదిగో ఇట్లా ఇట్లా రావాలి. ఇట్లా వస్తే చాలు, మనకు బాగా వేగాల్సిన అవసరం లేదు. నలభై కట్టలు ఒలిస్తే రెండు కేజీలు అయ్యింది. మళ్ళీ కడిగి ఆరబోసిన తర్వాత ఇప్పుడు కేజీ అయింది. ఇది మనకి కేజీ గోంగూర పచ్చడి పెట్టుకుంటే ఆయిల్ కానీ ఉప్పు కానీ మరి ఆవాలు మెంతులు చింతపండు ఇవన్నీ వేసుకుంటాం కదా కారం. ఈ గ్రేవీ ఒక ఐదు వందల గ్రాముల దాకా అవుతుంది. ఈ గోంగూర పచ్చడి ఇదంతా మొత్తం కలపంగా మనకి ఏడు వందల యాభై గ్రాములు, కేజీ ఏడు వందల గ్రాములు అంటే మూడు వందల గ్రాములు తక్కువ ఇట్లా రావాలి. చూడండి, ఇట్లా వడబడితే చాలు మనకి కేజీ ఏడు వందల గ్రాముల పచ్చడి అయితే అవుద్ది మనకి. దగ్గర దగ్గర రెండు కేజీల పచ్చడి అవుద్ది అనమాట. అది చింతపండు కంపల్సరీ వేసుకోవాలండి. ఏ గోంగూరకైనా వేసుకోవాల్సిందే, పుల్ల గోంగూర అయినా వేసుకోవాల్సిందే, మామూలుగా మన పచ్చల గోంగూర అయినా తెల్ల గోంగూరకైనా వేసుకోవాల్సిందే. ఇప్పుడు గోంగూర మాడకుండా మనకి వేగాలి, కలర్ చేంజ్ అవ్వాలి కానీ మాడకూడదండి. అందుకోసం మనం ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాము. ముందే వేసేసుకుంటే ఆయిల్ ఏమైందంటే గోంగూర ఉండ చుట్టుకుపోద్ది అనమాట. అందుకని ముందు వేసుకోకూడదు, ఇప్పుడు వేసుకోవాలి. ఇదిగోండి, రెండోసారి కూడా వేసాను, చాలా వరకు మగ్గింది. ఇంకా మనకి ఎంత ఉందన్నమాట వేయించుకోవాల్సింది. ఇప్పుడు ఇందులో కూడా ఒక స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేయటం వల్ల ఏంటంటే మనకి ఈవెన్గా వేగుతుంది అనమాట. చక్కగా మనకి ఆ తడితో, ఆయిల్ తడితో బాగా మంచిగా మగ్గుతుంది అనమాట. అందుకోసమని కొద్దిగా, ఎంతో వేయకూడదు, ఒక్క స్పూన్ ఆయిల్ వేస్తే సరిపోతుంది.
ఇదంతా వేగిన తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి, గోంగూర అంతా వేయించేసాను. చూడండి ఎట్లా పొగలు వస్తుందో. ఇదంతా ఆరిపోవాలి, చల్లగా అయిపోవాలి. చల్లగా అయిన తర్వాతే మనం మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు మనం తాలింపుకు రెడీ చేసుకున్నాము. తాలింపు వేసుకున్న తర్వాత అది కూడా చల్లారాలి కాబట్టి మనకు కొంచెం టైం ఉంది. తాలింపు వేసుకునే లోపు ఈ ఆవాలు, మెంతులు, ఉప్పు చల్లగా అయిపోతే ఇవి కూడా గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, తాలింపు కోసం ఒక హాఫ్ కేజీ ఆయిల్ వేస్తున్నాను. గోంగూరకి ఆయిల్ ఎక్కువ ఉండాలండి. నేను పల్లి ఆయిల్ తీసుకున్నాను. ఇది వేడవ్వాలి. ఇదిగోండి, తాలింపుకి ఆయిల్ కాగింది. నేను ఎండుమిర్చి వేసేసాను. రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూను జీలకర్ర. అవి కొంచెం చిటపటలాడినాక ఒక స్పూను శనగపప్పు. ఇది పులిహోర తాలింపు వేసుకోవాలండి. గోంగూర గోంగూర మనకి పులిహోర గోంగూర కాబట్టి పులిహోర తాలింపు వేసుకోవాలి, అందుకే పులిహోర గోంగూర అన్నారు. ఒక స్పూను మినప్పప్పు. మనం పచ్చడిని బట్టి తాలింపు పెంచుకోవాలి. ఒక హాఫ్ స్పూను పసుపు, వెల్లుల్లి. ఇదిగోండి వెల్లుల్లి కరివేపాకు ఇక్కడ పెట్టుకున్నాను. వెల్లుల్లి వేస్తున్నాను, కరివేపాకు, ఇంగువ. ఈ పచ్చళ్ళకి కంపల్సరీ ఇంగువ ఉండాలండి. మనకి వేగిపోయింది, ఆపేద్దాము. ఇది కూడా ఈ తాలింపు కూడా చల్లారాలి మనకి. మనకి ఇప్పుడు గోంగూర చల్లారాలి, తాలింపు చల్లారాలి. ఇప్పుడు చింతపండు, ఇదిగోండి చింతపండు నేను చల్ల నీళ్ళల్లో పెట్టి ఈ వేడినంతటి తీసేసాను. ఇప్పుడు మనం ఇది మిక్సీ జార్లో వేసేసుకోవచ్చు. ఈ చింతపండు, ఆవాలు, మెంతులు, ఉప్పు ఇవన్నీ గ్రైండ్ చేసుకుందాం. ఫస్ట్ ఉప్పు చల్లగా అయిపోయిందండి, ఇది గ్రైండ్ చేసేసుకుందాము. టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు. ఆవాలు మెంతులు కూడా చల్లగా అయిపోయినాయండి. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుందాం. ఇదిగోండి చింతపండు, చింతపండు కూడా చల్లగా అయిపోయింది. మనము గ్రైండర్లో వేసేసుకొని ఈ మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా చేసుకుందాము. బాగా ఉడికించింది, నీళ్లు బాగా తెరలాలి. మెత్తగా పేస్ట్ చేసుకుందాము. ఇందులో వెల్లుల్లి కూడా వేసుకుందాము. మనకి వెల్లుల్లి ఇందాక కొన్ని తాలింపులు వేసాను. ఇప్పుడు ఒక నూట యాభై మొత్తం కలిపి నేను రెండు వందల గ్రాములు వేసానండి వెల్లుల్లి కూడా. మన ఇష్టం ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు.
ఈ చింతపండు గుజ్జు కూడా ఇందులో వేసేసుకుందాం. వెల్లుల్లిపాయి, చింతపండు వేసిన గుజ్జు, ఈ మిగతా అది కూడా వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇందులో చింతపండు, వెల్లుల్లిపాయలు ఉన్నాయండి. ఈ ఉప్పును కూడా వేసేసి మనం గ్రైండ్ చేసేసుకుందాం. మనకి త్వరగా కరుగుతుంది అన్నమాట పచ్చడిలో. అది మిగతాది గోంగూరలో వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ గోంగూర ఉంది కదండి, ఇది కూడా చల్లగా అయింది. ఈ గోంగూరని మనం బాగా మెత్తగా చేసుకోకూడదు, ఒక రౌండ్ అట్లా ఆన్ ఆఫ్ అంతే. మళ్ళీ ఎక్కువ చేసుకున్న పేస్ట్ పేస్ట్ అవుద్ది. ఇట్లా తీగలు తీగలుగా ఇట్లా ఆకులు ఆకులుగానే ఉంటేనే బాగుంటుందండి. కొంచెం ఇందులో ఉప్పు కూడా వేసేసుకుందాము. మనం కొంత చింతపండు పులుసులో వేసుకున్నాం కదా ఉప్పు, మిగతాది ఇందులో వేసేసుకుందాం. వేసి ఆన్ ఆఫ్ చేయాలి. ఇదిగోండి చింతపండు పేస్ట్ రెడీ అయిపోయింది. చింతపండు, చిన్నులపాయి, ఉప్పు, ఆవు పిండి, మెంతిపిండి, గోంగూర. ఇదిగోండి గోంగూరని ఇట్లా కొంచెం కనపడుతూనే ఉండాలి ఆకులు, మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఆన్ ఆఫ్ చేయాలి అంతే మిక్సీ. ఇది తాలింపు. అన్నీ చల్లగా అయిపోయినాయండి. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాము. ఈ గోంగూర పచ్చడికి మనకి గరిటెలతో ఈ గరిటెలతో కలిపితే కలవదండి, చేత్తోనే కలపాలి. కాబట్టి నేను అన్నీ ఒక్కొక్కటిగా వేసి చేత్తో కలిపేస్తాను. ఇదిగోండి గోంగూర ఇట్లాగా తొక్కలు తొక్కలుగానే ఉండాలి మనకి. ఇప్పుడు ఇందులో చింతపండు పేస్ట్ వేసేసుకుందాం. చింతపండు, ఉప్పు, వెల్లుల్లిపాయ. మనకి టమాటా పచ్చడి, ఉసిరికాయ పచ్చడి అట్లాంటివి అయితే గరిటెలో పెట్టుకోవచ్చు, కానీ గోంగూర పచ్చడి కలవదనమాట. ఒక్కొక్కటి వేసుకొని కలిపేసుకుందాం. నేను మీకు దగ్గరగా చూపిస్తాను. ఇదిగోండి ఈ చింతపండు ఇదంతా కూడా గోంగూర ముందు ఈ ఇట్లా ఉండలు మనం మిక్సీ జార్లో వేసాం కదా, శుద్ధలు శుద్ధలు లేకుండా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కారం రెండు వందల గ్రాములు కారం వేసేస్తున్నాను. కారం చూడండి ఎంత ఎర్రగా ఉందో. బయట కొన్న వాటిల్లో గుంటూరు కారం అని చెప్పి బయట ఫేక్ కారం అమ్ముతున్నారు, తెచ్చుకోకండి. వీలైనంత వరకు వీలు చూసుకొని కొంచెం ఇంట్లోనే వేసుకోండి. ఎండబెట్టుకొని మరకుంటాయి కదా, పిండి పిండి మర, కారం మర అక్కడ వేయించుకోండి కారం. మనకి కారంతో రోజు పని ఉంటుంది కూరల్లోకి వాటికి, ఏది పడితే అది ఇవి వాడకండి. గుంటూరు కారం అని చెప్పి బయట చాలా మోసంగా అమ్ముతున్నారు, కల్తీ కల్తీ కారం అమ్ముతున్నారు. ఇదిగండి ఆవు పిండి, మెంతిపిండి, కొంచెం తీద్దాం, ఎక్కువ అయ్యేటట్టుంది. చేత్తో కలిపితేనే గోంగూర పచ్చడి బాగా కలిసిద్ది అనమాట. ఇప్పుడు అన్నీ వేసేసాము, ఇంకా వేయాల్సినవి ఏం లేదు. తాలింపు వేసుకోవాలి. తాలింపు కూడా చల్లగా చల్లారిపోయిందండి. మనకి పులిహోర గోంగూర దీని పేరు తాలింపు. పులిహోర తాలింపు మనం ఎట్లా వేసుకుంటామో అట్లనే వేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ తాలింపు వేసుకోవాలి. మనం పులిహోరలో పల్లీలు జీడిపప్పులు వేసుకుంటాం కదా, ఆ రెండు తీసేసి మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, మనకి ఇంగువ, పసుపు వేసుకోవాలి. ఆయిల్ గోరెచ్చకున్నా పర్లేదండి, కలిపేసుకోవచ్చు. ఇది బేసన్ పెద్దది అవటానికి కనపడట్లేదు, ఇట్లా చూపిస్తా. మనకి అన్నీ సరిపోతాయండి. ఈ ఆవు పిండి కొంచెం ఎక్కువైంది, తీసి పక్కన పెట్టాను. మనకి ఆవాలు కొలుచుకున్నాం కదా, ఆవాలు ఆవాలు పిండి చేస్తే ఎక్కువ అవుతుంది పిండి. అందుకని ఎప్పుడైనా ఆవాలు సగం తీసుకోండి. హండ్రెడ్ గ్రామ్స్ అనుకోండి, ఎయిటీ గ్రామ్స్ అట్లా తీసుకోండి. అప్పుడు పొడి మనకు కరెక్ట్గా సరిపోతుంది. హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు తీసుకుంటే పొడి మనకి one twenty one thirty grams అవుతుంది అనమాట. ఆ పైన ముప్పై గ్రాములు ఎక్కువైపోద్ది. ఇదిగోండి వెల్లుల్లిపాయలు మనకు తాలింపులో వేసిన వెల్లుల్లిపాయలు కనపడుతున్నాయి. ఇట్లాగా కచ్చా పచ్చాగా ఉండాలి గోంగూర, మెత్తగా పేస్ట్ లాగా ఉండకూడదు. ఇది మనకి టేబుల్ టాప్ గ్రైండర్లో అయితే పడదు గోంగూర. రుబ్బు రోలు ఉంటుంది చూసారా, రోలు ఉండి పత్రం ఉంటుంది చూసారా, అందులో అయితే మనకి గ్రైండరు బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని రుబ్బుకోవడానికి బాగుంటుంది. మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో చూసుకొని తీసేసుకోవచ్చు. ఇదిగోండి పులిహోర గోంగూర. మనకు అన్నీ రెడీగా ఉంటే కొంచెం ఓపిక చేసుకొని క్వాలిటీగా మన ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఒక గోంగూర మనకి కడుక్కొని మనకు అది ఆరబెట్టుకోవడమే కష్టం. నేను నాలుగైదు బకెట్లో కడిగాను ఈరోజు. నాలుగైదు బకెట్లు నీళ్ళు పారబోసి కడిగాను అనమాట. ఇది గోంగూర కడుక్కోవాలి, ఎందుకంటే ఇసుక ఉంటుంది గోంగూరలో. ఆయిల్ మనకు పడితే కనుక ఒకవేళ రేపు పొద్దునకైతే ఆయిల్ పైకి వస్తుంది, చూసుకొని ఆయిల్ ఇంకొక పావు కేజీ అయితే పోసుకుంటాను. మామూలుగా అయితే సరిపోద్ది, ఎందుకంటే ఇప్పుడు మనకు చూడటానికి ఇలా ఉంది కానీ పోస్తే సరిపోతుంది. రేపు ఒక్కరోజు నెల ఉంటే పైకి వచ్చేస్తుంది ఆయిల్. ఇది పల్లి ఆయిల్ కాబట్టి తొందరగా పైకి రాదనమాట. ఇదే రిఫైన్డ్ ఆయిల్ అనుకోండి, మనం కలిపే కొద్దీ అది పైన కనపడుతూనే ఉంటుంది. ఇదండి గోంగూర పచ్చడి. ఇదిగోండి ఆంధ్ర ఫేమస్ పులిహోర గోంగూర చాలా సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా మీరు సింపుల్గా చేసుకోండి. నేను కేజీ గోంగూరతో మీకు చూపించాను, చాలా బాగుంటుందండి. పులిహోర గోంగూర అన్నాం కాబట్టి తాలింపు పులిహోర తాలింపు వేసుకుంటాం, అందుకే పులిహోర గోంగూర అంటాము. మామూలు గోంగూర ఎండి మిరపకాయలు వేసి నిలువ నిలువ పచ్చడి కూడా పెడతారు, దానికంటే కూడా ఇది చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. ఇప్పుడు మీకు కొంచెం అన్నం టేస్ట్ చేసి చూపిస్తాను. ఎందుకంటే చాలా కొద్దిగా, ఎందుకంటే ఇవాళ మధ్యాహ్నం ఆవకాయ కలిపాం, ఆవకాయ మూడో రోజు కలిపామన్నమాట. ఫుల్గా తినేసాం. ఈ పొట్టల ఖాళీలు ఇప్పుడు ఎవరిని పిలిచినా ఇప్పుడు కాదు రేపు అంటారు, అందుకని నేనే టేస్ట్ చేస్తున్నాను. మీకు చూపిస్తాను టేస్ట్ చేసి. ఈ పచ్చడి కలిపిన బేసన్లోనే తింటేనే ఆ టేస్ట్ తెలుస్తుంది మనకి, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి అక్కడక్కడ కొంచెం ఆకులు ఆకులు కనపడుతుంది, అట్లా కనపడితేనే చాలా బాగుంటుంది అన్నమాట. సూపర్ సూపర్గా ఉంది. దీని గురించి అసలు మాటలు లేవు, ఎంత బాగుందంటే. మనం తీసుకుంది ఎర్ర గోంగూర, పుల్ల గోంగూర కదా, చాలా బాగుంది. మనం చింతపండు వేసుకున్నాం, వెల్లుల్లి అన్నీ బాగా వేసుకున్నాము, చాలా బాగుంది. మా అమ్మకు కూడా టేస్ట్ చూపిస్తాను, ఎలా ఉందో చెప్తాను మీకు. మా అమ్మ మా అమ్మ వాళ్ళు పెట్టేవాళ్ళు పులిహోర గోంగూర అని. అస్సలు ఇప్పుడు నేను బాండీలో వేసి ఆకులు వేయించాను చూడండి, ఆ ఆకుల్లోనే చింతపండు అన్నీ కలిపేస్తారు. ఆకులు ఆకులుగానే ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది అది కూడా. మా అమ్మకు కూడా పెట్టి మీకు చూపిస్తాను.
చాలా బాగుంది.
ఏంది ఏం పచ్చడి అది నువ్వు తింది?
గోంగూర,
ఏం గోంగూర?
కొండ గోంగూర,
కొండ గోంగూర. ఏం పచ్చడి అది నువ్వు పెడతావు కదా?
పులిహోర గోంగూర.
పులిహోర గోంగూర. మా అమ్మ ఆకులు ఆకులుగా పెట్టేసిద్దండి. ఆకులే అసలు ఆకులుగానే ఉంటాయి, మనం కలుపుకున్నా కానీ గోంగూర ఆకులు ఆకులుగా తెలుస్తుంది, చాలా బాగుంటుంది అది కూడా. కాకపోతే మనోళ్ళు తినరు కాబట్టి ఇంట్లో ఆకులుగా లేకుండా నేను కచ్చాపచ్చాగా వేసా.
ఆకులుగా లేదు కానీ టేస్ట్ బాగానే ఉంది, సూపర్గా ఉంది టేస్ట్. అలా చెప్పకూడదు కానీ మీకు మా అమ్మాయి ఏది చేస్తే బ్రహ్మాండంగా చేస్తుందండి. మీకు నేను బడాయిగా చెప్పడం కాదు, వంట అయినా పచ్చళ్ళైనా పిండి వంటలైనా ఏవైనా.